ఏదైతే జరక్కూడదనుకున్నారో అదే జరుగుతోంది. కళకళలాడాల్సిన సమ్మర్ కాస్త పూర్తిగా బోసిపోయింది. కనీసం రెంట్లు కూడా రాక థియేటర్స్ మూతపడుతున్నాయి. అసలు టాలీవుడ్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ స్థాయిలో ఇండస్ట్రీ రెవెన్యూ దిగజారడానికి కారణమేంటి? టాలీవుడ్‌కు మళ్ళీ మంచి రోజులు వచ్చేదెప్పుడు?
మూలిగే నక్కపై తాటిపండు కాదు, ఏకంగా 10 తాటి చెట్లు పడ్డట్లుంది ఇప్పుడు టాలీవుడ్ పరిస్థితి. అరే, అసలు సినిమాలు లేక నానా ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు తెలంగాణ థియేటర్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం ఇండస్ట్రీని మరింత దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టేసింది. మే 17 నుంచి 10 రోజుల పాటు తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ మూతపడబోతున్నాయి.
థియేటర్లు బంద్ అవుతుంది కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది. ఉదాహరణకు గ్రామాల నుంచి మున్సిపాలిటీల వరకు 10 నుంచి 12 వేల ఖర్చు ప్రతిరోజు. హైదరాబాద్ లాంటి కార్పొరేషన్లో 15 నుంచి 18 వేలు ఖర్చు వస్తుంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఆ ఖర్చు వర్కౌట్ కాక సినిమాలు బంద్ చేయాలనుకుంటున్నాం తప్ప వేరే దీనికి ఏదో అసోసియేషన్స్ పిలిపించి ఇతర కారణాల వల్ల బంద్ ఏం కాదు. కలెక్షన్స్ లేక ఎవరైనా నిర్మాత ముందుకొచ్చి మాకు మినిమం కలెక్షన్స్ కనుక ఎక్స్పెండిచర్ కనుక ఇస్తే తప్పకుండా మేము థియేటర్లు తిరిగి ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం.
వింటున్నారుగా తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చెప్తున్న మాటలు. ఇందులో సమ్మెలేం లేవు. సమ్మర్ను మన హీరోలు పట్టించుకోలేదు కాబట్టే జనం లేక థియేటర్స్ నడపలేక మూసేస్తున్నామని చాలా క్లారిటీగా చెప్పారాయన. నిర్మాతలు ముందుకొచ్చి ఫీడింగ్ ఇస్తే ఓపెన్ చేస్తామంటున్నారు. కానీ కల్కి వచ్చే వరకు థియేటర్లకు ఆ కళలేనట్లే. సింగిల్ స్క్రీన్స్ మూతబడినా మల్టీప్లెక్స్లు మాత్రం తెరిచే ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లోనూ సింగిల్ స్క్రీన్ ఖర్చు రోజుకు 12,000 దాటిస్తుంది. సిటీలో అయితే అది 18,000 వరకు ఉంటుంది. కనీసం ఇది కూడా రావట్లేదు కాబట్టి యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నారు. మే 31న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, హరోంహర లాంటి సినిమాలు వస్తున్నాయి. మరి వీటితో అయినా థియేటర్లకు మంచి రోజులు వస్తాయేమో చూడాలిక.